నామమునకు మహిమ కలుగునుగాక. క్రైస్తవ సమాజం అంతటికి కూడా వందనాలు. ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని సోషల్ మీడియా మాధ్యమం ద్వారా క్రైస్తవ సమాజం అంతటి ముందుకి, మరి ముఖ్యంగా సోషల్ మీడియాలో, వాట్సాప్ గ్రూపుల్లో, యూట్యూబ్లో క్రిస్టియన్ ఛానల్ పెట్టుకొని సమాజాన్ని ఉద్ధరిద్దాం, సమాజానికి, క్రైస్తవ సమాజానికి మేమే ఆ ప్రతినిధులుగా మేము చలామణి అవుతామని ఎన్నో ఛానల్ వాళ్ళు వస్తున్నారు. ముఖ్యంగా బోధకులకి, ఛానల్ వారికి, సోషల్ మీడియాలో ఆయా విషయాలు వైరల్ చేస్తున్న వారికి ఒక ముఖ్యమైన హెచ్చరిక. మరి దయచేసి నేను విషయంలో ముందుకు వెళ్ళే ముందు ఒక్క నాలుగు నిమిషాలు మీ అందరూ ఓపిక చేసుకొని ఒక వీడియో చూడాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాను.
ప్రతివాడికి సమాధానం చెప్పండి. ప్రతివాడులో చిన్న పిల్లవాడు ఉన్నాడు, పాస్టర్ గారు ఉన్నారు, మౌలవి గారు ఉన్నారు, పంతులు గారు ఉన్నారు, ఇంకా బయట ఉన్నటువంటి ఎవరైనా ఉన్నారు, నాస్తికులు ఉన్నారు, ఆస్తికులు ఉన్నారు, అజ్ఞేయతావాదులు ఉన్నారు, ఇంకా ఎవరైనా ఉన్నారు. ఎందుకయ్యా నువ్వు ఇలా నమ్ముతున్నావు అంటే మనం సమాధానం చెప్పగలగాలి. ఉదయం ఏం చూసుకున్నాము అంటే, పురాతన కాలము నుంచి శాశ్వత కాలము క్రీస్తు తన ప్రత్యక్ష ప్రత్యక్షతలను చూపిస్తూ వస్తున్నాడు అని చూసాం. మన దేవుడు అద్వితీయుడై ఉన్నాడు అని చూసాం. ఆ దేవుడు బహుళత్వము గలవాడు అని చూసాం. బహుళత్వము కలిగినటువంటి ఆ దేవుడు తన్ను తాను ఏకవచనంలోనే సంబోధించుకున్నాడు అని చూసాం. ఏకవచనంలో సంబోధించుకున్నటువంటి ఆ దేవుడు తన్ను తాను ప్రత్యక్షపరచుకునే సమయంలో మాత్రం ఆయనలో బహుళత్వాన్ని చూపిస్తున్నట్లుగా చూసాం. ఒక యెహోవా ఇంకొక యెహోవాను పంపించినట్లుగా చూసాం. ఒక యెహోవా నిలబడుకొని భూమికి పునాదులు నేనే వేశాను, నేను ఆదియును అంతమును, నేనే అల్ఫయును ఒమేగను అని చెబుతూ ఇప్పుడు ప్రభువగు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపుతున్నారు అని చెప్పటం మనం చూసాం. ఆ పంపుతున్నటువంటి యెహోవా చేత పంపబడినటువంటి యెహోవా ఇంకెవరో కాదు, మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ఆయన దేవుడై ఉన్నాడు అన్న విషయాన్ని రెండవ సెషన్లో చూసాం. ఆయన దేవుడై ఉన్నాడు అన్న విషయాన్ని రెండవ సెషన్లో చూసాం. కాబట్టి మరి పాత నిబంధనలో మనం చూసినటువంటి ఆ ప్రత్యక్షతలు చూపించినటువంటి వ్యక్తి క్రొత్త నిబంధనలో రవీంద్ర గారు చెప్పినటువంటి ఈ యేసుక్రీస్తు ఒకరేనా అన్న విషయాన్ని చూసుకుందాం. ఇప్పుడు ఒకసారి హెబ్రీయులకు రాసిన పత్రిక తీయండి. హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం నన్ను ఒక ఆయన అడిగాడు, అయ్యా మరి నువ్వు ఎందుకని యేసు ప్రభువుని దేవుడు అంటావు? ఆయన ప్రార్థన చేశాడు కదా పోయి, నా దేవా నా దేవా నేల చేయి విడిచితివి, ఎలి ఎలి లమా సబక్తాని అన్నారు కదా, ఆయనకు దేవుడు ఉంటే ఈయన ఎలా దేవుడు అవుతాడు అని అన్నాడు. సో నీకు సమస్య అంతా ఏంటంటే యేసు ప్రభువు దేవుణ్ణి దేవా అన్నాడు కాబట్టి నీకు సమస్య అంతే కదా అన్నాను. అవును అంతే అన్నాడు అని చెప్పి ఇప్పుడు చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఎనిమిది ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది చదువుదాం, గట్టిగా చదవాలి.
మరియు ఆయన భూలోకమునకు ఆది సంభూతుని మరలా రప్పించినప్పుడు దేవుని దూతలందరూ ఆయనకు నమస్కారం చేయవలెనని చెప్పుచున్నాడు. తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్ని జ్వాలలుగాను
తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్ని జ్వాలలుగాను చేసుకొనువాడు అని
తన సేవకులను అగ్ని జ్వాలలుగాను చేసుకునివాడు అని తన దూతలను గూర్చి చెప్పుచున్నాడు. కానీ తన కుమారుని గూర్చి అయితే,
తన కుమారుని గూర్చి మాత్రం దేవా
దేవా, నీ సింహాసనము నిరంతరము నిలిచినది,
నీ సింహాసనము నిరంతరము నిలుచునది అని అంటున్నాడు.
నిలిచినది.
ఎవరంటున్నారంట? ఏంటి కన్ఫ్యూజ్ అవుతున్నారా? ఎవరంటున్నారు దేవా అని? ఎవరిని అంటున్నారు? దేవుడు తన ఆది సంభూతుడైనటువంటి కుమారుణ్ణి పిలిచినప్పుడు ఆ కుమారునితో మాట్లాడుతున్నాడు. ఎవరు మాట్లాడుతున్నారు? తండ్రి మాట్లాడుతున్నాడు. కుమారుడు కుమారుణ్ణి పిలిచి ఆయన ఎదుట సాష్టాంగపడండి అని చెప్పినటువంటి తండ్రి తన దేవదూతలను మాత్రం వాయువులుగా చేసుకున్నాడు. ఎలా చేసుకున్నాడు? వాయువులుగాను సేవకులను గాను చేసుకున్నాడు. కానీ కుమారుని గురించి మాత్రం ఏం చెప్తున్నాడట?
దేవా, నీ సింహాసనము నిరంతరము నిలిచినది.
దేవా నీ సింహాసనము నిరంతరము నిలుచున్నది. కుమారుడు తండ్రిని దేవా అని పిలిచాడు కాబట్టి కుమారుడు దేవుడు కాకూడదు అని నువ్వు ప్రశ్నిస్తే తండ్రి కుమారుణ్ణి దేవా అని పిలుస్తున్నాడు ఇక్కడ. మరి తండ్రి ఎలా దేవుడు అయ్యాడు?
చూశారు కదండి వీడియో. క్రైస్తవ సమాజానికి ఈ సహోదరుడు గురించి పరిచయం కొత్తగా అవసరం లేదని నేను తెలియజేస్తున్నాను. ఇటీవల వివాదాస్పద రీతిలో అతని మరణం క్రైస్తవ సమాజం అంతటిని చాలా కలిచివేసింది.
చాలా సంవత్సరాలుగా రక్షణ టీవీ ఛానల్లో హైందవ సహోదరులతో, ముస్లిం సహోదరులతో కొన్ని డిబేట్లు ఆయన ద్వారా జరగడం కూడా మనం విన్నాం. మరి ఆయనే నన్ను అదర్ then Praveen పగడాల గారు. ప్రవీణ్ పగడాల గారు గతంలో రెండు వేల పదహారు మార్చి పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖులో హైదరాబాద్లో జరిగినటువంటి ఒక బైబిల్ స్టడీలో చక్కగా దైవత్రిత్వాన్ని గురించి, దేవుని యొక్క వ్యక్తిత్వాన్ని గురించి వివరిస్తూ ఆయన చేసిన ప్రసంగాన్ని ఇటీవల మూడు వారాల క్రితం యూట్యూబ్ క్రిస్టియన్ ఒక ఛానల్లో, వ్యక్తిగత ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. ప్రవీణ్ పగడాల అన్నగారు చెప్పినటువంటి ఆ విషయాలన్నీ యథాతథంగా ఖచ్చితమైనవి, న్యాయమైనవి, కరెక్ట్ అయినవే. ఆయన చెప్పిన విషయాల్లో ఏ చిన్న తప్పు కూడా లేదు. అయితే ఈ వీడియో ఎందుకు మీ ముందుకు నేను తీసుకొని వస్తున్నానంటే, ఈ విషయాలన్నీ యాజ్ it ఈజ్గా మక్కీకి మక్కి పంతొమ్మిది వందల తొంభై ఆరవ సంవత్సరంలో రంజిత్ ఓఫీర్ అయ్య గారు సుబ్బలక్ష్మి కళ్యాణ మండపంలో జరిగిన మీటింగ్లో స్పష్టంగా దైవత్రిత్వాన్ని గురించి వివరిస్తూ చెప్పినటువంటి విషయాలు యాజ్ it ఈజ్గా ఇవే సంగతులు. అంతేకాదు, ఆ సమయంలో ఆయన ఆ విషయాలన్నిటినీ కూడా దేవుడు తనకు బయలుపరిచారని తెలియజేస్తూ, దేవుడు నాకు రాయమని చెప్పిన ప్రణాళిక గ్రంథాల్లో రెండవ గ్రంథం పరిశుద్ధ దేవుని గూర్చిన జ్ఞానం అనే గ్రంథం అని చెప్పి ఆ గ్రంథంలో ఆ విషయాలన్నీ కూడా యథాతథంగా పొందుపరిచారు. తొంభై ఆరో సంవత్సరంలో నేను అదే మీటింగులో ఉన్నాను. ఈ పుస్తకాన్ని కూడా కొనుక్కున్నాను. దీంతోపాటు యుగాంతం యాకోబు దేవుడు అనే పుస్తకాన్ని కూడా కొనుక్కోవడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో నేను గాస్పల్ ఫర్ ఏషియాలో బైబిల్ ట్రైనింగ్ అవుతూ మధ్యలో అవుట్ రీచ్కి వచ్చి ఈ మీటింగ్ అటెండ్ అయ్యి ఈ పుస్తకాలు కొనుక్కోవడం జరిగింది. రంజిత్ ఓఫీర్ గారు ఈ సంగతులు చెప్పన చెప్పినంత వరకు తెలుగు క్రైస్తవ సమాజంలో ఈ విషయాలు ఎవరు ఏ దైవ సేవకులు కూడా తెలియజేయలేదు. దేవుడు అతనికి బయలుపరిచిన తర్వాత ఈ సంగతులు దాదాపుగా నలభై ఏండ్ల నుండి అనేక వేదికల మీద, టీవీ ఛానల్లో, సోషల్ మీడియాలో ఓఫీర్ గారు ప్రకటిస్తూ వస్తున్నారు. మరి దైవజనులు ఓఫీర్ గారు రాసినటువంటి గ్రంథాల్లో ఉన్నటువంటి విషయాలను, ఓఫీర్ గారి ద్వారా దేవుడు పంపినటువంటి సందేశంలో ఉన్న విషయాలని క్రైస్తవ సమాజంలో బోధకులు అనబడిన వారు చాలామంది వాడుకుంటూ వారి సంఘాలకి సత్యాన్ని ఉపదేశిస్తూ ఉన్నారు. చాలా మంచిది, అందులో మాకు ఎలాంటి అబ్జెక్షన్ కూడా లేదు.
కానీ ఓఫీర్ గారి గ్రంథాల్లో విషయాలను వాడుకొని ఆయన ద్వారా దేవుడు పంపిన ప్రత్యక్షతలను సంఘాల్లో వాడుకొని ఈ విషయాలు రంజిత్ ఓఫీర్ గారికి బయలుపరిచాడని ఒక్క మాట ఎందుకు చెప్పలేకపోతున్నారో మాకు అర్థం కావటం లేదు. నేను మాదిరెడ్డి రఘుయేల్ ఇరవై సంవత్సరాలకు పైగా ఓఫీర్ మినిస్ట్రీలో అగాపే సంపూర్ణ సువార్త సంఘంలో ఓఫీర్ గారికి సహదాసునుగా మరి జత పనివానిగా నేను పరిచర్యలో కొనసాగుతూ ఉన్నాను. చాలా హృదయాన్ని కలిచివేసినటువంటి ఒక విషయం, దేవుడు ఒక దైవజనుడికి భయపరి విషయా విషయాలను మరొక దైవజనులు వాడుకోకూడదనే నియమం ఏమీ లేదు. కానీ ఆ దైవజనుడికి దేవుడు బయలుపరిచిన ఆ విషయాలను ఎత్తి చెప్పేటప్పుడు ఇది పలానా దేవుని సేవకునికి దేవుడు బయలుపరిచిన విషయం అని చెప్పడంలో మరి ఎందుకు ఆ ఆ విషయాన్ని ఎందుకు తెలియజేయలేకపోతున్నారంటే ఇక్కడ ఖచ్చితంగా నూటికి నూరు రూపాయలు అర్థమవుతుంది ఏంటంటే, నిష్కారణమైనటువంటి ద్వేషాన్ని మరి దేవుడు వాడుకున్నటువంటి దైవజనుడు ఓఫీరు గారి మీద బోధకులు, సేవకులు, పేరు ప్రఖ్యాతి పొందిన వాళ్ళు కనపరుస్తున్నారు. ఇది ఎలా న్యాయం అండి? ఇది ఎలా న్యాయం? ప్రవీణ్ పగడాల గారు ఒక్కరే కాదు, చాలామంది చాలామంది క్రైస్తవ బోధకులు ఓఫీరు గారి ద్వారా దేవుడు పంపిన సందేశాలను ప్రత్యక్షతను వాడుకొని ఇవి దేవుడు మాకు బయలుపరిచాడని వారి వేదికల మీద చెప్పుకోవడం మాకు హాస్యాస్పదంగా ఉంది. ఒక వ్యక్తి చెప్పిన తర్వాత మాకు బయలుపరిచానడంలో న్యాయం ఏముంది? అతడు చెప్పకముందు చెప్పాలి మీరు. అతడు చెప్పకముందు మీరు మాట్లాడితే దేవుడు మీకు బయలుపరిచాడు, మేము మీదే ఓఫీరు గారు కాపీ కొట్టారని చెప్పుకుంటాం. కానీ వారి వాదనలో వారి మాటలో న్యాయం లేదు. మరికొందరు ఇంకా తెగించి ఒక అడుగు ముందుకు వేసి అయ్యగారి గ్రంథాలను యాజ్ టీజ్గా కాపీ క్యాట్ కొట్టి బుక్కులు రాసుకొని అట్ట మార్చి టైటిల్ మార్చి ఈ గ్రంథ రచయిత మేమే అన్నట్టుగా పేరు పెట్టుకొని వ్యక్తిగత పేరు సంపాదించుకోవడానికి చేస్తున్నారు. ఇదంతా దేవుడు చూస్తూ ఉన్నాడు. దేవుని వాక్యం మీకు తెలియదా? దేవుని సత్యాన్ని మీరు ఎరగరా? యిర్మీయా ప్రవచన గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనాన్ని గనక ఒకసారి మీరు చూసినట్లయితే,
దానికి సమాధానం చెప్పాలి. ప్రతి వారిలో చిన్న పిల్లవాడు ఉన్నాడు, పాస్టర్ గారు ఉన్నారు, మౌలవి గారు ఉన్నారు.
దయచేసి యిర్మీయా గ్రంథము ఇరవై మూడవ అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి వచనాలు గనక గమనించినట్లయితే, దేవుడు ప్రవక్తలను గూర్చినదని ప్రత్యేకంగా అధ్యాయంలో ప్రారంభిస్తూ చెబుతున్నాడు. నా మాట అగ్ని వంటిది కాదా? బండను బద్దలు చేయు సుత్తె వంటిది కాదా? కాబట్టి తమ జతవాని యొద్ద నుండి నా మాటలను దొంగిలించు ప్రవక్తలకు నేను విరోధిని. ఇదే యెహోవా వాక్కు.
చూసారా, పరిశుద్ధ లేఖనాల్లో యిర్మీయా గ్రంథంలో దేవుడు చెబుతున్నాడు, దేవుని వాక్కు మాట్లాడుతుంది, తమ జతవాని యొద్ద నుండి నా మాటలను దొంగిలించు ప్రవక్తలకు నేను విరోధిని. యిర్మీయా కాలం నుండి ఈ కాలం వరకు కూడా ఇలాంటి దొంగలకు కొదువు లేదు. మీతో పాటు సేవ చేస్తున్నటువంటి ఒక దైవజనుడికి దేవుడిచ్చినటువంటి మాటలను మీరు దొంగిలించడం కదా. ఆ ఓఫీర్ గారు వాడుకోరండి, ఆయా భక్తులు చెప్పినటువంటి మాటలు, ఆయా గ్రంథాల్లో ఉన్న మాటలు ఓఫీర్ గారు వాడుకోరా అండి అని కొందరు అడుగుతున్నారు. ఖచ్చితంగా అయ్యగారు వాడుకుంటున్నారు, కానీ ఆయన ఆయా భక్తులు ద్వారా ఆయన నేర్చుకున్న విషయాలను వాడిన ప్రతిసారి ఆ దైవజనుల పేరు గౌరవపూర్వకంగా ప్రస్తావించడం ఓఫీర్ గారికి ఉన్నటువంటి సంస్కారం. ఆ సంస్కారం ఈ తరంలో చాలామంది బోధకులకు ఎందుకు కలగటం లేదు? ఎవరో ఏమండి, ఎవరికో దేవుడు బయలుపరిచినవి కన్నీటి ప్రార్థనలో వారికి దేవుడు చెప్పగా బయలుపరిచిన విషయాలు మాకే దేవుడు చెప్పాడని చెప్పుకోవడంలో మీ కుసంస్కారం అనేది బయటపడుతుంది. ఎందుకు అలా చేస్తున్నారు? ఈ మాటను బట్టి రేపు దేవుని న్యాయపీఠం ముందు నిలబడినప్పుడు దేవుడు అడిగాడు అనుకోండి, బాబు నీ తరంలో ఉన్నటువంటి నేను వాడుకున్న ఒక దైవజనుని మాటలు వాడుకొని నువ్వు పేరు తెచ్చుకొని అతని గురించి కనీసం ఒక్క మాట చెప్పకుండా అతని గురించి వ్యతిరేకంగా పోరాడినటువంటి పరిస్థితి ఎందుకు కలిగిందని దేవుడు అడిగితే దేవుని సేవలో వాడబడుతున్నటువంటి బోధకులు జవాబేమని చెప్తారు? ఇది ఓఫీర్ మినిస్ట్రీలో ఉన్నటువంటి మా హృదయంలో ఉన్నటువంటి వేదన. దేవుడు ఈ తరములో సార్వత్రిక సంఘంలో నెలకొన్న సిద్ధాంత అయోమయానంతటిని తొలగించడానికి మార్టిన్ లూథర్ ద్వారా దేవుడు ప్రారంభించినటువంటి సంస్కరణ ఒక ముగింపుకు తేవడానికి, క్రైస్తవ సమాజం అంతటిని అపోస్తుల బోధలోనికి నడిపించడానికి, క్రైస్తవుడంటే అన్యాయం జరిగినప్పుడు ఎలా ఉండాలి, రాజకీయాల పట్ల క్రైస్తవుల వైఖరి ఎలా ఉండాలని సమాజానికి ఒక పద నిర్దేశం చేస్తున్నటువంటి దైవజనునికి ఏమండి దేవుడు బయలుపరిచినటువంటి ఆ ప్రత్యక్షతలను వాడుకొని ఆయనను ద్వేషించడం, ఆయన చూపిన మార్గంలో నడవకపోవడం ఎంత ఘోరమైన విడ్డూరమైనటువంటి విషయం అండి. ఈ తరంలో బోధకులు అనబడిన వారు, సోషల్ మీడియా చాలు ఉన్నవారు దయచేసి ఇలాంటి గ్రంథ చౌర్యానికి పాల్పడకండి. యథార్థంగా ఈ విషయాలు నలభై సంవత్సరాల క్రితం ఓఫీర్ గారి ద్వారా తెలుగు క్రైస్తవ సమాజానికి దేవుడు బయలుపరిచాడు. ఆ విషయాన్ని ఇదిగో నేను చెబుతున్నానని ఆయన పేరు వాడుకుని చెబితే ఇక్కడ మీ పరువు దక్కుతుంది. రేపు న్యాయపీఠం ముందు కూడా దేవుని ఎదుట నిందారహితులుగా నిర్దోషులుగా ఉండే అవకాశం ఉంటుంది. యేసయ్య ఆనాడు చెప్పాడు, నా వాటిలోనివి వాడుకొని నన్ను చులకనగా చూసేవారే ఎవరు లేరా అన్నారు. కానీ ఈ తరంలో ఒకరివి వాడుకొని వారిని చులకనగా చేసే తరం బయలుదేరిపోయింది. చాలా విడ్డూరం, చాలా విచిత్రం.
కాబట్టి క్రైస్తవ సమాజం అంతటికి హెచ్చరిక, రంజిత్ ఓఫీర్ గారి ద్వారా రాయబడినటువంటి గ్రంథాలు అందరికీ అందుబాటులో ఉన్నాయి, వాటిని చదవండి. వీరెవ్వరూ ప్రకటించముందు చెప్పక మునుపు ప్రవక్త ద్వారా ఆ విషయాలను దేవుడు గ్రంథస్థం చేయించాడు, మరి రాయించాడు. నేను సాక్షిని. తొంభై ఆరో సంవత్సరంలో సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం విశాఖపట్నంలో జరిగినటువంటి మీటింగ్లో దైవత్రిత్వాన్ని గురించి దేవుడు చెప్పిన మాటలు యథాతథంగా, వీడియో చాలా లెంతీగా ఉంటుందని మొత్తం వీడియో మీకు చూపించలేకపోతున్నాను. ఆ వీడియో అంతటిలో కూడా పొల్లుపోకుండా ఓఫీర్ గారు చెప్పినటువంటి విషయాలు కనబడతాయి. చెప్పడం మేము తప్పనటం లేదు, కానీ ఈ విషయాలు ఓఫీర్ గారికి దేవుడు బయలుపరిచాడు, ఆయన ద్వారా గ్రంథంలో ఈ విషయాలు రాయించాడని చెప్పాలని మరి సవినయంగా మనవి చేస్తున్నాను. ఇది మీ క్షేమము కొరకు. దేవుని వాక్య ప్రకారంగా మీరు అలా తెలియజేయకపోతే జతవాని యొద్ద నా మాటలను దొంగిలించే ప్రవక్తలుగా ముద్రించబడతారని హెచ్చరిస్తూ ఉన్నాను. మరి అందరం కూడా ఎవరు ఎవరికి దేవుడు బయలుపరిచినా వాటిని వాడుకొని చక్కగా అందరం క్షేమాభివృద్ధి పొందడం అనేది కరెక్టే, సహోదర భావంతో మెలగడం అనేది కరెక్టే. కానీ వ్యక్తి చెప్పే విషయాలు వాడుకొని అతనిని ద్వేషించి, అతనిని తృణీకరించి, అతని ద్వారా దేవుడు ఈ తరంలో జరిగిస్తున్న కార్యానికి అడ్డుబండలుగా నిలవడం మాత్రం మరి క్షమించరాని నేరం. దేవుని శిక్ష ఆ నేరం మీదకి తప్పక వస్తుంది గనక ఈ విషయంలో మా అన్నలు, సహోదరులు, బోధకులు అందరూ మారు మనసు పొంది దేవుడు పంపినటువంటి సత్యానికి విధేయత చూపాలని కోరుకుంటున్నాను. అందరికీ దైవాశీస్సులు, వందనాలు.